జై శ్రీరామ్, జై భూమాత, జై గోమాత, జై గంగామాత, జై సరస్వతి మాత. సర్వే జనా సుఖినో భవంతు. భారతీయులందరికీ మకర సంక్రాంతి శుభాకాంక్షలు. ముఖ్యంగా తెలంగాణ రాష్ట్ర ప్రజలకు ఈ మకర సంక్రాంతిలో దిగ్విజయాలు సాధించాలని కోరుకుంటూ మీ యొక్క తీగుళ్ల మధుసూదన్ గౌడ్, తెలంగాణ నరేంద్ర మోడీ విచార్ మంచ్ అధ్యక్షుడు. ముఖ్యంగా మా యొక్క Narendra Modi Vichar Manch annual formation day సందర్భంగా సోమనాథ్ భగవాన్ సోమనాథేశ్వర జ్యోతిర్లింగ క్షేత్రంలో జనవరి 11, 12లో మా యొక్క 21వ స్థాపిత ఫార్మేషన్ డే మీటింగ్ జరుగుతున్న సందర్భంగా తెలంగాణ ప్రజలకు నా యొక్క విజ్ఞప్తి, మీ అందరి తెలంగాణ ప్రజల తరఫున నేను మధుసూదన్ గౌడ్గా మా యొక్క నరేంద్ర మోడీ విచార్ మంచ్లో కొన్ని మన తెలంగాణ సమస్యలు, మన దేశ సమస్యల విషయంలో చర్చించడానికి మేము ఇక్కడి నుంచి కొంతమంది బయలుదేరుతున్నాం. ముఖ్యంగా తెలంగాణలో ఈరోజు పరిస్థితులు చాలా అన్నీ ఉండి ఏమీ లేనిట్టుగా ఇబ్బందులు పడుతున్న పరిస్థితి ఉంది యువతకు. కాబట్టి కొన్ని విషయాలు తమరితో మీ యొక్క అభిప్రాయాలు మా యొక్క విచార మనసులో అక్కడ పెద్దల ముందల ఈ విషయాలను తీసుకెళ్ళి డిస్కస్ చేసి వీటిని పరిష్కారం కోసం మన ప్రయత్నాలు చేద్దాం. ఈరోజు మన సనాతన ధర్మం చాలా గొప్పది. భారతదేశం సుభిక్షంగా ఉంటే ప్రపంచం కూడా సుభిక్షంగా ఉంటుందని బలంగా నేను నమ్ముతున్నా. మనం పూర్తి స్థాయిలో ఏదైనా కానీ దైవానుగ్రహంతోనే ముందు స్టార్ట్ చేస్తాం కాబట్టి హిందూ దేవాలయాల ఎండోమెంట్ డిపార్ట్మెంట్ నుండి విముక్తి చేయాలి. దేశవ్యాప్తంగా ఉన్న హిందూ దేవాలయాలను పూర్తి స్థాయిలో ప్రత్యేక దేవాలయ కమిటీల ఆధీనంలో వాటిని నిర్వహించాలి. ప్రతి దేవాలయానికి ఒక గురుకుల పాఠశాల ప్రారంభించి విద్యార్థులకు ఈ విషయాలు బోధించాలి. మన వేద శాస్త్రాలు, మన మాతృభాష, మన సంస్కృతి, సంస్కృత భాష, పురాతనమైన భాష, మన భగవద్గీత ఇలా ప్రపంచానికి దిశానిర్దేశం మన భగవద్గీత చేస్తుంది. మన ప్రియతమ ప్రధాని నరేంద్ర మోదీ గారు ఇప్పుడు ఎక్కడ ఏ దేశానికి వెళ్ళినా భగవద్గీత వాళ్ళు బహుమతికి ఇస్తున్నారు. తదుపరి అష్టాంగ యోగా. ఇలా ఆరోగ్యం చిన్నపిల్లల నుంచైనా వయోవృద్ధుల వరకు ఆరోగ్యంగా ఉండాలంటే యోగా. యోగి modi గారు ప్రధానమంత్రి అయిన తర్వాత యోగా డే నిర్వహించడం జరుగుతున్నది. అది కూడా మనం గురుకుల వ్యవస్థలో చిన్నపిల్లలకు ఒక 4-5 సంవత్సరాల వయసు నుంచే నేర్పిస్తే ఆయుర ఆరోగ్యాలతోని ఉంటారు. దీంట్లో భారతీయ సంస్కృతి, ఆధ్యాత్మిక వారసత్వాన్ని భవిష్యత్ తరాలకు సంరక్షించడంలో తోడ్పడుతుంది. మరియు రెండో పాయింట్, అంధులు మరియు శారీరక లోపాలున్న హ్యాండిక్యాప్ పిల్లల కోసం, పెద్దల కోసం ప్రత్యేకమైన విద్యా పథకాలు మరియు వారికి వారి అవసరాల నిమిత్తం జీవనోపాధికి ఎలా ఆ గవర్నమెంట్ వస్తుంది, ఈ గవర్నమెంట్ వస్తుంది, కొంచెం పెన్షన్స్ ఇస్తున్నారు, పర్వాలేదు, ఇవ్వాలి, అవసరం అర్హులైన వాళ్ళకి పెన్షన్లు ఇవ్వాలి. కానీ వాళ్లకు ఏదో ఒక దాంట్లో నైపుణ్యత ఉంటుంది. వాళ్ళను ఆ సెల్ఫ్ ఎంప్లాయ్మెంట్ స్కీమ్ కింద వాళ్ళకు ఒక కమిటీ డిసైడ్ చేసి మన నిత్యావసరాలు ఏవైతే ఉంటాయో వాటిని వాళ్ళు తయారు చేస్తారు. నాగోల్ village ఉప్పల్ దగ్గర ఒక అంధుల ఆశ్రమాన్ని సందర్శించినప్పుడు వాళ్ళు అక్కడ మనం భోజనం చేసే విస్తరాకులు తయారు చేస్తున్నారు. చాలా సంతోషం. వాళ్ళు ఆత్మగౌరవంతో గౌరవప్రదంగా బతుకుతున్నారు. కానీ మరి వాళ్ళకు మార్కెటింగ్ లేదు. నేను అక్కడ చూసిన తర్వాత వాళ్లకు ముడి సరుకు ఏవైతుంటాయో అవి ప్రభుత్వం వారు కల్పించి వాళ్ళ దగ్గర నుంచి ప్రభుత్వం వారు కొనేసి ప్రభుత్వ క్యాంటీన్లు, ప్రభుత్వ కార్యాలయాలు, ప్రభుత్వ చేసే ఏ ఫంక్షన్లు అయినా అవి వినియోగిస్తే చాలా బాగుంటుంది. ఎక్కడికక్కడ అట్లాంటి కమిటీలు జిల్లా కలెక్టర్ గారి ఆధ్వర్యంలో వేసి విస్తరాకులనే కాదు, తినుబండారాలు కానీ ఏమన్నా హాస్టల్ల పిల్లలకు వాళ్ళ చక్కగా అక్కడ ఉన్న వాళ్ళు కొంచెం దుస్తులు కూడా కుట్టడం జరిగింది. నేను చూశాను. నాకు చాలా కొంత వాళ్ళకున్న ఇబ్బందులను చూసి బాధ అనిపించినా వాళ్ళు చేస్తున్న పనిని చూస్తే ఎంతో ఆశ్చర్యకరం, ఆనందం కూడా అనిపించింది. కాబట్టి అందుల కోసం అటువంటిది ఒకటి ఏర్పాటు చేయాలనేది ఒక నా యొక్క విజ్ఞప్తి. ఈ విషయం కూడా డిస్కస్ చేస్తున్నాం. ఇంకొకటి మూడో పాయింట్, ప్రతి జిల్లా కేంద్రాల్లో ఈరోజు మన పెద్దలు, తల్లిదండ్రులు కావచ్చు, తాత నానమ్మలు కావచ్చు, అమ్మమ్మ తాతయ్య కావచ్చు, ఎవరైనా ఓల్డ్ ఏజ్ పర్సన్స్ను ఏదో gurkul ఓల్డ్ ఏజ్ హోమ్ వేసేస్తున్నారు, డబ్బులు కడుతున్నామా అని అన్నంత మాత్రాన కాదు. ఎందుకంటే పెద్దలు వాళ్ళు మనం పెంచి పోషించరు, వాళ్ళకు కూడా మన గౌరవ మర్యాదలు ఇవ్వాలి. అయితే వీరికి కూడా ఒక ప్రతి జిల్లా కేంద్రం కింద తీసుకొని ఒక ఓల్డేజ్ gurkul ఒక ప్రాజెక్ట్ లాగా చేసి వాళ్ళకున్న తెలివితేటలు, వాళ్ళకున్న ఏవైతే వాళ్ళు కూర్చున్న దగ్గర ఏమేం పనులు చేయగలుగుతారో. ఇలా ఒక బామ్మ ఉంటుంది, పిండి వంటలు బ్రహ్మాండంగా చేస్తుంది. సంక్రాంతి పండుగ కాబట్టి నేను పిండి వంటల గురించి చెప్తున్నా. ఆ బామ్మ చేసిన వంటలు, ఒక నానమ్మ అమ్మమ్మ వాళ్ళు చేసిన వంటలు వాళ్ళ నుంచి చేయించి వాళ్ళకు కూడా గౌరవప్రదంగా మనం ఒక ఉపాధి కల్పించినట్టు కూడా ఉంటుంది. ఉపాధి ఉన్న వాళ్ళు డబ్బులు కట్టుకుంటారు, ఎవరికి కూడా ఏ లోటు లేకుండా చూడాలంటే వాళ్ళకు కూడా ఉంటుంది.
మరియు కొంతమంది విదేశాల నుండి కూడా తల్లిదండ్రులు ఇక్కడ అనాథల్లాగా అయిపోయారు. ఈ అనాథ పిల్లలకు కూడా ఒక ఆశ్రమం లాంటిది చేసి వాళ్ళకి వీళ్ళకి ఒక అనుసంధానం చేస్తే వాళ్ళు ఒక పిల్లల మధ్యన ఉన్నట్టుంటుంది, వీళ్ళకు ఒక పెద్దలు ఉన్నట్టు కనపడుతుంటుంది. అది కొద్దిగా ప్రభుత్వం నుంచి కొన్ని ఏర్పాట్లు ప్రభుత్వం చేయాలి, ప్రభుత్వానికి మనం సహకరించాలి, మనకు ప్రభుత్వం సహకరించాలి. అటువంటి అభిప్రాయం కావాలని ఈ విషయం కూడా నేను నరేంద్ర మోడీ విచార్ మంచ్ గుజరాత్ మీటింగ్లో చర్చకు పెడుతున్నాం. ఆ విధంగా ఉంటే పిల్లలకు కానీ పెద్దలకు కానీ వాళ్ళకు వ్యక్తిగతంగా ఆధ్యాత్మిక వికాసము, పౌష్టికాహారం, నాణ్యమైన విద్య కూడా అందించారు. పెద్దవాళ్ళు మన ప్రేమ, శ్రద్ధ అన్నీ మనకు పంచారు. ఈరోజు పిల్లలు కానీ యువకులు కానీ ఈ మానసిక ఒత్తిడితో ఉన్నారు. వాళ్ళకు పెద్దల సలహాలు, సంప్రదింపులు ఉంటే వాళ్ళకు కూడా బాగుంటుంది. నేను గుజరాత్లో ఒక village లో కామన్ కిచెన్ పెట్టుకున్నాను అన్న. ఇప్పుడు నేను అక్కడికి వెళ్తున్నా, అక్కడ కూడా పరిశీలించి వస్తా. అదొకటి. ఇంకొకటి, KG to PG విద్య అని ఎంతోమంది ఎన్నో బూటకమైన మాటలు చెప్పారు, ఎవరేం చేయలేదు. నా యొక్క అభిప్రాయం ఏంటంటే ఐటమ్ నెంబర్ 4 కింద nirbandha vidya ఇప్పటిదాకా ఏం జరిగిందనేది పక్కన పెట్టి ఇప్పుడు మనం చేయాల్సింది ఏంటంటే ఒక మోడల్ village ను, ఏదో ఒక గ్రామీణ ప్రాంతంలో ఒక గ్రామాన్ని మన నరేంద్ర మోడీ విచార్ మంచ్ తరఫున ఒక దత్తత తీసుకున్నాలి అనే ఒక అభిప్రాయానికి వచ్చినాం. దాంట్లో వాళ్ళు ఉన్న వాళ్ళ లేని వాళ్ళ అని కాకుండా 1వ తరగతి నుంచి ఒక 5వ తరగతి వరకు ప్రస్తుతానికి మేము నిర్బంధ విద్యకు సొంతంగా పూనుకొని చదువు అంటే 5 సంవత్సరాలు ఆ అమ్మాయి కానీ అబ్బాయి కానీ చదువుకున్నట్టయితే కొద్దిగా వాళ్ళకు ఒక అలవాటు పడిపోతుంది. ఇక ముందు వాళ్ళు కూడా చదువుకోవడానికి ప్రయత్నం చేస్తారు. గ్రామీణ ప్రాంతంలో ఇది మొదలు పెట్టాలని ఒక ఆలోచన ఉన్నది. దానికి మన తెలంగాణ ప్రజల నుంచి పూర్తి మద్దతు కావాలి. నా అభిప్రాయం మన తెలంగాణలోనే అట్లా ప్రారంభించాలనే కోరికతోనున్న మొదటి మోడల్ గ్రామం కింద ఇది కూడా మా నరేంద్ర మోడీ విచార్ మంచ్ ఫౌండరు, వ్యవస్థాపక అధ్యక్షుడు మరియు అన్ని తానై నిర్వహిస్తున్న శ్రీ రవి చాణక్య గారికి ఇవన్నీ విన్నవించి వారి అనుమతితోని మా స్టేట్ కమిటీలో మాట్లాడి మరియు తదుపరి సెంట్రల్ కమిటీలో ఈ స్థాపిత దినోత్సవం సందర్భంగా గుజరాత్లో జరుగుతున్నట్టు మీటింగ్లో ఇవన్నీ ఇచ్చి, ఎందుకంటే గుజరాత్కు మన యొక్క తెలంగాణకు అవినాభావ సంబంధం ఉంది. భారతదేశం స్వతంత్రం వచ్చిన తర్వాత కూడా రజాకార పాలనలో సాగుతున్నటువంటి అరాచకాలను ధీటుగా ఎదుర్కొని సర్దార్ వల్లభాయ్ పటేల్ గారు మనకు స్వేచ్ఛావాయువులు ఇప్పించి స్వతంత్రం ఇప్పించడానికి కీలక పాత్ర వహించారు. ఆ యొక్క సోమనాథేశ్వర మహారాజ్ దర్శనము, మహనీయులు పుట్టిన గడ్డ మీదకి నేను వెళ్ళి రావాలని నాది కూడా అదృష్టంగా భావిస్తున్నా. మరియు దాంట్లో మోదీ విచార్ మంచ్ నుంచి రావడం నాకు కూడా చాలా సంతోషం. ఇంకోటి, nirbandha vidya వల్ల మనకి ఇతర రాష్ట్రాల నుంచి వచ్చి ఇక్కడ పనుల కోసం వచ్చిన వాళ్ళ పిల్లలకు కూడా విద్య దొరుకుతుంది. ఇవన్నిటిని ఎవరో ఒకరు స్టార్ట్ చేసి ముందుకెళ్ళాలనేది నా ఉద్దేశం. తదుపరి అన్నీ చేస్తున్నాము. ప్రెస్ విషయానికి వచ్చేసరికి కొంతమంది ఛానళ్ళు కొన్ని, అది అందరికీ తెలిసిన విషయమే, ఒక ఛానల్ ఒక పార్టీకి, ఒక ప్రింట్ మీడియా ఒక పార్టీకి, ఎవరి వాళ్ళు డివైడ్ అయ్యి దేశంలో అదే పరిస్థితి, రాష్ట్రాలలో అదే పరిస్థితి ఉన్నది. అట్ట కాకుండా ఇవాళ సోషల్ మీడియా రావడము, చాలామంది యూట్యూబర్లు, యువతి యువకులు, కొంతమంది ఓల్డ్ ఏజ్ వాళ్ళు, అన్ని రకాల ఏజ్ వాళ్ళు ఇప్పుడు దాని మీద పనిచేస్తున్నారు. వాళ్ళను నిజాయితీగా చేస్తున్న వాళ్ళని ప్రోత్సహించి ఈ ప్రెస్ క్లబ్, ప్రెస్ వాళ్ళకి ఏ విధమైన సహాయ సహకారాలు గవర్నమెంట్ నుంచి వస్తున్నాయో అట్లనే వీళ్ళకు కూడా ప్రతి గ్రామానికి, ప్రతి వార్డుకు, ప్రతి విషయాన్ని ఒక వాళ్ళకు సాంఘిక సంక్షేమ పథకాలు కూడా కొన్ని అమలు చేస్తూ వాళ్ళను ప్రోత్సహించినట్టయితే దాంట్లో నిజాయితీగా ఒక ఇది చేసి ఒక కమిటీ పెట్టి దాంట్లో వచ్చిన మంచి వార్తలను, దేశం కోసం, ధర్మం కోసం వచ్చే వార్తలను ప్రోత్సహిస్తే అది కూడా మనకు చాలా బాగుంటుంది. వాళ్ళ సహాయ సహకారాలు దేశానికి అవసరం, దేశ బాగోగులు వాళ్ళకు అవసరం. ఆ విధంగా అనుసంధానం చేయాలని మన యూట్యూబర్ల కోసం ఒక విజ్ఞప్తి కూడా చేయదలుచుకున్నా. భూమాత, గోమాత, గంగామాత, సరస్వతి మాత, ఎప్పుడైతే ఇవి మనం రక్షించుకోగలుగుతామో అన్నీ బాగుంటాయి. అయితే ఈరోజు ఎక్కడ చూసినా ప్లాస్టిక్, కెమికల్, ఇవి రెండు మనని ప్రత్యక్షంగా పరోక్షంగా చాలా ఇబ్బంది పెడుతున్నాయి. అది ఎవరు గమనించట్లేదు. ఇప్పుడు ఎక్కడ చూసినా ప్రతి ఇంటికి ఓ పేషెంట్ అనేది కంపల్సరీ అయిపోయాడు. ఎందుకు వస్తున్నాయి ఈ జబ్బులు? మేమేమో అన్నీ బాగానే ఉన్నాయంటే కాదు. ప్లాస్టిక్ రసాయనాలు, ప్లాస్టిక్ రసాయనాల పంటలు, వీటినన్నిటి కంట్రోల్ చేయడానికి మన దేశీవాలి గోమాతను రక్షించుకోవాలి. గోమాతను నేను కరోనా కాలంలో కూడా చెప్పాను, గోమాతను రక్షించుకుందాం, ప్రపంచాన్ని కాపాడుకుందాం అనుకో. ఇప్పుడు ప్రపంచాన్ని మనం కాపాడుకుంటేనే మన భావితరాలకు ఈ ప్రపంచం, ఈ భూమాత మంచిగా ఉంటుంది. కావున దయచేసి ప్రతి ఒక్కరం కూడా ప్రతి విషయం ఇది నాది అని ముందుకు చేసుకుంటూ పోదాం. మనకు ప్రపంచంలో భగవంతుడు ఇచ్చిన మన వరము 365 రోజులు సూర్య భగవానుడు మనకు వస్తాడు. సోలార్ పవర్ గురించి కూడా ఇప్పుడు ఆల్రెడీ చేస్తున్నారు, ఇంకా చేయాల్సింది ఉంది. తదుపరి చెరువులు, ట్యాంకులు, కాలుష్య నివారణ ఇవన్నింటి గురించి కూడా మనం అక్కడ చర్చించి వీటికి ఒక పరిష్కార మార్గం కోసం ప్రయత్నం చేస్తున్నాం. సరస్వతి మాత పెద్దలు ప్రతిదానికి ఒక అమ్మవారిని ఒక దైవ పేరు పెట్టి ఎందుకు ఇచ్చారంటే ఒక విలువల కోసం చేశారు. ఆ విలువలు ఆచరణలకు వస్తే చదువు పిల్లలకు తల్లిదండ్రులు నేర్పించింది వాళ్ళేదో ఇది చేస్తారు అనే కాదు, ఒకరి ముందు చేయి జాపి నిలబడకుండా తన తెలివితేటలు తనకుంటే ఎవ్వరు దూసుకుంది చదువు ఒకటే. కాబట్టి సరస్వతి మాత ప్రతి ఇంట్లో ప్రతి మనిషిలో ఉండాలి. ఈ ప్రతిపాదనలు నేను తెలంగాణ ప్రజల తరఫున దేశం కోసం ధర్మం కోసం టి మధుసూదన్ గౌడ్ తెలంగాణ రాష్ట్ర అధ్యక్షునిగా, నరేంద్ర మోడీ విచార్ మంచ్ తెలంగాణ అధ్యక్షుడిగా ఇవన్నీ నేను మనస్ఫూర్తిగా నమ్మి వీటిని అమలు చేయాలని మా యొక్క కమిటీ సభ్యులకు, దేశ ప్రజలకు, మీడియా మిత్రులకు అందరికీ నేను విజ్ఞప్తి చేస్తున్నా. ఇవే కాకుండా ఇంకా చాలా సమస్యలు ఉన్నాయి. ఏమన్నా మీకు మీ యొక్క యూట్యూబర్ మిత్రులకు కానీ మన రాష్ట్ర ప్రజలకు నా యొక్క విజ్ఞప్తి ఏంటంటే, ఏమన్నా మంచి పనులు జరిగితే మీరు మా దృష్టికి తీసుకురండి, ఇంకా వాటిని మంచిగా ప్రోత్సహించడానికి నా ప్రయత్నం కింద నేను చేస్తాను. ఎవరికన్నా ఏమైనా ఇబ్బందులు ఉంటే కూడా మా కమిటీ దృష్టికి తీసుకురండి. అది ప్రభుత్వంతో మాట్లాడాల్సిన అవసరం ఉంటే ప్రభుత్వ పరంగా చేస్తాం, న్యాయపరంగా కావాల్సిన ఇవి ఉంటే వాళ్ళకి ఎవరికన్నా అన్యాయంగా వాళ్ళకి ఇబ్బంది జరిగితే మన దగ్గర లీగల్ టీం కూడా ఉంది, వాళ్ళకు ఆ లీగల్గా ఏ సహకారం ఉన్నా పరిష్కారం చేద్దాం. సాధ్యమైనంత వరకు ఇవాళ లీగల్ అనేది కొంతమందికి ఎట్లయిపోయిందంటే లీగల్ని అడ్డం పెట్టి ఇబ్బందులు పెట్టడానికి ప్రయత్నాలు చేస్తున్నారు. అటువంటి వాటికి ఎవరైనా పొరపాటు తప్పుడు కేసులు అవి ఇవి పెట్టిన వాళ్ళకు కఠినమైన చట్టాలు తీసుకొచ్చి వాళ్ళని కూడా పనిష్మెంట్ కొంతమంది అట్లా చేసిన వాళ్ళకి జరిగితే మిగతా వాళ్ళు కూడా ఒక పద్ధతితో పోతారు. ముఖ్యంగా మన దేశానికి పట్టిన పెద్ద జబ్బు అవినీతి జబ్బు. ఈ యొక్క అవినీతి కొంత కంట్రోల్ అయింది ఈ మధ్యకాలంలో, కానీ ఇంకా కావాల్సింది ఉంది. దీనికి అన్ని రాష్ట్రాలల్లో అమలు కావట్లేదు. కొంతమంది తమ స్వార్థం కోసం మన దేశ ప్రజలను, రాష్ట్ర ప్రజలను తప్పుదోవ పట్టిస్తున్నారు. అటువంటి మానుకొని దేశాభివృద్ధి కోసం చేయాలి. భారతదేశము ఒకప్పుడు విశ్వగురు ఉండే, ఈరోజు మేము నరేంద్ర మోడీ విచార్ మంచ్ మరియు మిషన్ న్యూ ఇండియా అనే ఒక సంస్థ, మా యొక్క సంస్థ నుంచి మా ప్రయత్నం అతి తొందరగా modi గారు ఇప్పుడు మనకు ఒక దిశానిర్దేశం చేశారు. 2047 వరకు విశ్వగురువుగా మనం అభివృద్ధి చెందుతున్నాం. దీనికి ప్రతి ఒక్కరి సహాయ సహకారాలు మేము సైతం అని మీ అందరి అనుగ్రహంతో ముందుకు పోదాం. జై భారత్ మాతాకి జై, గో మాతాకి జై, జై శ్రీరామ్.